పొరపాటున హిందీలో బీరకాయని తొరి అంటారని తెలియక బీరకాయ లాంటి తొరి కర్రీ చేస్తున్నాను అంటూ వీడియో చేశాను కదా.
బీరకాయ
చాలా మంది బీరకాయని తొరి అంటారక్క అంటూ కామెంట్ చేశారు.
నిజంగా
నిజంగా మీరు చెప్పిన తర్వాతే నాకు తెలిసింది, చాలా నవ్వుకున్నాను. ఈ రోజు మా ఇంట్లో బీరకాయ కర్రీ చేస్తున్నాను, అది కూడా ఎగ్ కాంబినేషన్.
కూడా
మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టం తప్పకుండా కామెంట్ చేయాలి.
మీన్
మా ఇంటి దగ్గర అయితే మా అమ్మ ఈ బీర చెట్లు ఫుల్ గా పెట్టేది.
మీ
బీరకాయలు పిందెలు వేస్తూ ఉంటాయి కదా, అరే ఇక పెద్దగా అవుతుందేమో అని చూసేసరికి అది ఎండిపోయేది.
అ
మా అమ్మ ఏం చేసేదంటే ఆ బీరకాయలన్నీ తెంపి దారిలో వేసి దాని చుట్టూ ఇట్లా బూడిది రౌండ్ లా వేసేది. మేమందరం షాక్ అయ్యే వాళ్ళము, దాని దరిదాపుల్లో కూడా వెళ్ళే వాళ్ళం కాదు. మా అమ్మే కాదు ఎవరు వేసినా కూడా. మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. ఇది చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మా స్కూల్కి వెళ్ళే టైంలో కూడా దారిలో ఏదైనా వేస్తే, అదేనండి కుంకుమ పసుపు పైసలు ఇలా వేస్తారు కదా, పాటను దాటితే నేను దాటినా సరే దాటలేదు అని చెప్పి ఆ రోజంతా భయపడేదాన్ని.
అదే పొర అన్ని
అట్లుంటాయి మరి కొన్ని కొన్ని భయాలు. వేడి వేడిగా బీరకాయ ఎగ్ కర్రీ తినేసేయాలి. మీ ఇంట్లో ఏం కర్రీ ఈరోజు కమెంట్ చేయండి.
ఇంకా.
అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.